Bharath blissful wisdom. అధికారం శక్తి లేని సాధారణ సాధకులు లేదా సన్యాసులు యజ్ఞాన్ని ఎలా చేయాలో చెప్పిన మహానారాయణ ఉపనిషత్తు ఆ విశేషాలేంటో చూద్దాం. యజ్ఞం ఒక దేవతార్చన పద్ధతి, కానీ యజ్ఞం అందరూ చేయలేరు, అందరికీ సాధ్యం కాదు, సాధ్యమైన అధికారం ఉండదు. ముఖ్యంగా సన్యాస జీవితం గడిపే పరివ్రాజకులకి, సాధారణ గృహస్థ జీవితం గడిపే నేటి ఆధునిక మానవులకి. నారాయణోపనిషత్ 80వ అనువాకంలో 3 మంత్రాల్లో అధికారం లేని వారు యజ్ఞాన్ని ఎలా చేయవచ్చో చెప్పింది. దీనిని పరివ్రాజకులకు చెప్తున్నారు, దీనిని మనకి కూడా అన్వయించుకోవచ్చు. ఇది ఆశ్చర్యకరమైన విషయం, ఆనందం కూడా. ఈ మంత్రాల అర్థం తెలుసుకుంటే మన ఋషులు మహాత్ములు, దివ్యాత్ములు అని మనకు అర్థమవుతుంది. ఒక ఆధ్యాత్మిక సాధకుడు, సాధారణ సాధకుడు యజ్ఞాన్ని ఎలా జరపవచ్చో మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. అధికారం లేని వారి యజ్ఞం యొక్క యజమాని అతని ఆత్మ మాత్రమే. అతని శ్రద్ధ, సాధన పట్ల ఉండే శ్రద్ధ ధర్మపత్ని. శరీరం యజ్ఞ ఆహుతికి వాడే సమిధలు, వక్షస్థలం యజ్ఞవేదిక, రోమాలే దర్భలు, శిఖభాగమే వేదాలు, హృదయం యజ్ఞయూపస్తంభం, కోరికలు యజ్ఞంలో ఆజ్యమయ్యే నేతి ధారలు, కోపద్వేషాలు యజ్ఞ పశువులు, తాను చేస్తున్న తపస్సు సాధన అగ్ని, ఇంద్రియ నిగ్రహం ఋత్విక్కులకి ఇచ్చే దక్షిణ, వాక్కు హోత ఋత్విక్కునిగా అతని ప్రాణమే ఉద్గాత, చక్షువు అధ్వర్యువు, శ్రోతం అగ్నిగుండం, మనసు బ్రహ్మ అనే ఋత్విక్కుడు. ఇలా యజ్ఞం చేయవచ్చు అని ఋషులు మనకి చూపించిన దారి. తర్వాత మంత్రములు ఇలా ఉంది. పరివ్రాజక సాధకుడు యజ్ఞం తాను సాధన తపస్సు చేస్తున్నంతకాలం సాగుతూనే ఉంటుంది. ఇదంతా యజ్ఞ దీక్షాకాలం అవుతుంది ఆ సాధకుడికి అని చెప్తున్నారు మహర్షి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, మనం ఏ పళ్ళు తింటున్నామో, ఏ భుజిస్తున్నామో, ఏది తాగుతున్నామో అదే హవిస్సు సోమరసం అవుతుంది. విజ్ఞానమే హోమం చేయబడుతుంది అని చెబుతారు ఋషి. అతను మాట్లాడే మాట మంత్రంలా భావించాలి. తినే పదార్థం హవిస్సు అనుకోవాలి. వేసే ప్రతి అడుగు యజ్ఞ వేదిక చుట్టూ చేసే ప్రదక్షిణ అనుకోవాలి. కోరిక, ద్వేషం అలాంటివి కలగగానే యజ్ఞంలో ఆహుతి చేయగలగాలి. ఇలా చేయగలిగిన సాధారణ సాధకుడికి అహోరాత్రాలే దర్శపూర్ణ మాసవ్రతాలు అంటారు ఋషి. పక్షాలు మాసాలే చాతుర్మాస వ్రతాలు. ఈ యజ్ఞమంతా సర్వవేద ఉపాసకంగా చెప్పబడే సత్రయాగంతో సమానం. ఆ తాపసి మరణం అవభృత స్నానం, అదే యజ్ఞ సమాప్తి. కాబట్టి నేను సామాన్యుణ్ణి, పరివ్రాజకుణ్ణి, నాకు యజ్ఞం చేసుకునే అధికారం లేదని మనసులో కొంచెమైనా నొచ్చుకునే వారికి మహర్షులు చూపించిన ఒక అద్భుతమైన సాధనా మార్గం ఇది. ఇది మనందరికీ కూడా ఒక గొప్ప సందేశం. ఎంత కరుణగలవారు మన ఋషులు, వారందరికీ శతకోటి నమస్కారాలు తెలియచేద్దాం.